A P D S C రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ వెలువడిన విషయం మనందరికీ తెలిసిందే. అప్లికేషన్ ప్రాసెస్ కూడా అయిపోయింది. మొదటిగా ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారము అది పోస్ట్పోన్ కావడం కూడా జరిగింది. ఎందుకంటే కొన్ని కేసులు, దాని మీద ఆర్గ్యుమెంట్స్, దాని మీద తీర్పులు అవన్నీ జరిగి దానికి అనుగుణంగా మళ్ళీ రెండో షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ రెండో షెడ్యూల్ ప్రకారము ఇప్పుడు మార్చి ముప్పయో తేదీ నుంచి ఏప్రిల్ ముప్పయో తేదీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎగ్జామ్ జరుగుతాయని ప్రభుత్వము ఎగ్జామ్ షెడ్యూల్ను రిలీజ్ చేసింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, ఈరోజు ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేశారు. ఎన్నికల షెడ్యూల్ను ఒకసారి పరిశీలిస్తే ఎన్నికలకు దాదాపు రెండు నెలల సమయం, ఎలక్షన్ డేట్కి దాదాపు రెండు నెలల సమయం ఇచ్చారు. సో కనీసం అలాగా డిఎస్సి లాంటి ఎగ్జామ్స్కి అలాంటి టైం ఇస్తే బాగుంటుంది కదా. అంటే అభ్యర్థులు ప్రిపేర్ కావడానికి సఫిషియంట్ టైం దొరికితే మంచిగా, అంటే టోటల్ సిలబస్ని ఎఫెక్టివ్గా ప్రిపేర్ అయ్యి కాంపిటీషన్ ఫేస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎనీవే, సో అయితే ఈరోజు ఏపీడిఎస్సి వెబ్సైట్లో ఒక అప్డేట్ వచ్చింది. ఏంటంటే, సో ఇక్కడ చూడండి, A P D S C A P D S C dot A P C F S S dot in అన్నటువంటి ఈ వెబ్సైట్లో న్యూ అని ఒక కొత్త ట్యాబ్ పెట్టారు. ఒక బటన్ పెట్టి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఏంటంటే change of post from S A P D to S A P E, అంటే school assistant physical director to school assistant physical education teacher అని ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ ఇచ్చారు. సో ఇది ఏంటంటే, ఇప్పుడు మీరు ఈ ఈ వెబ్సైట్లో ఈ వెబ్సైట్ ఎంటర్ చేస్తే హోమ్ పేజ్ ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చినప్పుడు ఈ లింక్ మీద, ఇది change of post from S A P D to S A P E link మీద క్లిక్ చేస్తే ఇది క్రెడెన్షియల్స్ అంటే మీ యూజర్ నేము, పాస్వర్డ్ ఆ పేజ్కి తీసుకెళ్తుంది. ఆ పేజ్లో మీ credentials, user name, password enter చేస్తే డైరెక్ట్గా పేజ్లోకి తీసుకెళ్ళి అక్కడ మీరు మీ డీటెయిల్స్ ఉంటాయి. ఆ డీటెయిల్స్లో ఫిజికల్ డైరెక్టర్ నుంచి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్గా అప్డేట్ చేసుకోవడానికి, చేంజ్ చేసుకోవడానికి మీకు అవకాశం ఉంది. సో అది మీరు దీన్ని గమనించాలని ఈరోజు వచ్చినటువంటి ఈ అప్డేట్ని మీకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడ చెప్పడం జరిగింది. సో తర్వాత ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే, టెట్ రిజల్ట్ ఇప్పటికీ ఇంకా డిక్లేర్ చేయలేదు. యాక్చువల్గా పద్నాలుగో తేదీ డిక్లేర్ చేయాల్సినటువంటి రిజల్ట్స్ ఈ రోజుకు డిక్లేర్ చేయలేదు. అటు వైపు చూస్తే డిఎస్సి ఎగ్జామ్స్ ఏమో దగ్గరికి వచ్చేస్తున్నాయి, మార్చి ముప్పై తేదీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో మ్యాక్సిమం అంటే వన్ వీక్ గ్యాపే ఉంది. ఈ వన్ వీక్ గ్యాప్లో కూడా వన్ వీక్ లేదా నైన్ డేస్, ఈ నైన్ డేస్ కూడా టెట్ రిజల్ట్స్ రాకపోతే క్యాండిడేట్స్, అభ్యర్థులు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో డిఎస్సికి వాళ్ళకి టెట్ రిజల్ట్స్ వస్తే ఇంకా కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. ఎందుకంటే టెట్లో ఉండేటువంటి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ మార్క్స్ డిఎస్సికి కన్సిడర్ చేస్తారు కాబట్టి. సో టెట్ రిజల్ట్స్ అన్నది ఇప్పుడు డిఎస్సి రాసేటువంటి అభ్యర్థులకు ఎంతగానో ఉపయోగపడుతుంది, వాళ్ళ మానసిక స్థైర్యాన్ని పెంచుతుంది. సో ప్రభుత్వం ఎందుకనో ఇంతవరకు కనీసం ఆ స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేయలేదు, ఏదో పలానా తేదీ రిలీజ్ చేస్తున్నామని. యాక్చువల్గా టెట్ రిజల్ట్స్ డిక్లేర్ అయిన తర్వాత కనీసం అంటే కనీసం ఒక నాలుగు వారాలు గడువు ఉంటే అభ్యర్థులు చదువుకోవడానికి ఆ వాళ్ళల్లో ఆ కాన్ఫిడెన్స్ వచ్చి ఆ కాన్ఫిడెన్స్తో చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ టెట్ రిజల్ట్స్ ఇంకా డిక్లేర్ చేయలేదు, డిక్లేర్ ఫలానా తేదీ చేస్తామన్న స్టేట్మెంట్ అన్న గవర్నమెంట్ ద్వారా వస్తే కొంచెం బాగుంటుంది. So anyway, hope for the best. ఖచ్చితంగా రిలీజ్ చేస్తే ఖచ్చితంగా త్వరలోనే రిలీజ్ చే ప్రభుత్వం ఈ టెట్ రిజల్ట్స్ రిలీజ్ చేస్తుందని చేస్తుందని ఆశిద్దాం. సో ఈ మీన్ వైల్ డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు మీ మానసిక స్థైర్యం ఏమాత్రం తగ్గి తగ్గనించుకో తగ్గించకుండా ప్రిపేర్ కండి. I wish you very all the best. So good luck for D S C exam.